ఈ భూమి మీద ఏదైనా ఒక కార్యక్రమం జరగాలి అంటే, ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి నీ జీవితంలో ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యం ఏదైనా నీ జీవితంలో జరగాలంటే దానికి ఎక్కువ సహాయం చేసే వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఉన్నాయి నోర్లు? హల్లెలూయా. ఓ, నేను అడుక్కోవాలి కదా, మర్చిపోయినా. ఈ భూమి మీద ఏ మనుష్యుడికి అందరంత ఉన్నత స్థాయిని నువ్వు అందుకోవాలి అన్నా, ఏ వ్యక్తి ఎక్కలేనంత ఎత్తైన శిఖరాగ్రణి మీద నువ్వు కూర్చోవాలి అన్నా, నీకు మొట్టమొదట సహాయం చేసే వ్యక్తి ఎవరంటే తల్లి కాదు, తండ్రి కాదు, అన్న కాదు, తమ్ముడు కాదు, చెల్లి కాదు, స్నేహితులు కాదు, శ్రేయోభిలాషులు కాదు, శ్రోతలు కాదు, ఎవ్వరూ కాదు. అందరికంటే నీకు తోడుగా ఉండి నిన్ను ముందుకు నడిపించగలడు. ఆయన ముందు వెళ్ళి నిన్ను ముందుకు లాగ్గలడు. పడిపోతున్నప్పుడు పట్టుకోగలడు. జారిపోతున్నప్పుడు ఎత్తుకొని మోయగలడు. అనుకున్నటువంటి స్థాయికి నిన్ను చేర్చి ఇహలోకంలో బ్రతుకుతున్నటువంటి ప్రజలందరి ఎదుట నిన్నొక నక్షత్రంలాగా, ఆమేన్, నిన్నొక నక్షత్రంలాగా, దేదీప్యమానమైన దీపస్తంభంలాగా, దేదీప్యమానమైన దీపస్తంభంలాగా నిన్ను చూపించి నిన్ను బాగా ఘనపరిచేటువంటి వ్యక్తి ఎవరయ్యానంటే చెప్పండి, ఎవరైనా చెప్పాలి కట్టండి, ఎవరైనా? యేసయ్యా. చెప్పండి, ఒక గొప్ప శబ్దంతో చెప్పండి, యేసయ్యా అన్న మాట మన జీవితంలో చాలా పెద్ద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కారణం, తల్లి అయినా మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. ఆయన అరచేతులలో మనలందరినీ కూడా చిక్కుకున్నటువంటి దేవుడు కదా ఆయన. మరువడు, విడువడు, ఎడబాయుడు, నిన్ను త్రోసేయుడు. ఆయనకున్నటువంటి గుణం ఏంటంటే నిన్ను బలపరచడం. ఆయనకున్న గుణం ఏంటంటే నిన్ను ముందుకు నడిపించడం. ఆయనకున్నటువంటి గుణం ఏంటంటే నిన్ను స్థిరపరచడం. నీకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, నీకు పోయినటువంటి పేరు ప్రఖ్యాతులు, నీ నుంచి దూరం అయిపోయినటువంటి ఆస్తి, నీ నుంచి ఏదైతే వెళ్ళిపోయిందో, ఎవరైతే వెళ్ళిపోయారో సచ్చినట్టు మరలా వారందరినీ కాళ్ళ దగ్గరికి తీసుకురాగలిగిన ఒకే ఒక్క శక్తి యేసు ప్రభుకు మాత్రమే ఉంది. అలాంటి శక్తి కలిగిన దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చెయ్యాలి అని ఎవరికుండో చెప్పండి.
అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే రెట్టింపైనటువంటి ఆశీర్వాద జీవితాన్ని మనకు అప్పగించగలిగిన దేవుడు మా అందరి జీవితాల కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. వారి జీవితాల్లో మేలు చేశాడు, వీళ్ళ జీవితాల్లో మేలు చేశాడు, వీళ్ళ జీవితాలలో మేలు చేశారు ఆయన. మా జీవితాలలో కూడా చేస్తే బాగుండు అన్న ఆలోచన ఎవరికి ఉండదు చెప్పండి మీరు? ఎవరికి ఉండదా? అందరికీ ఉంటుంది కదా, అందరికీ ఉంటుంది. మాకు కూడా మా ఇల్లు కూడా ఇలా ఉండాలి ప్రభువా సహాయం చేయి, నా జీవితం కూడా ఇలా ఉండాలి ప్రభువా సహాయం చేయి, నేను కూడా ఇలాంటి వెహికల్లో ఇలాంటి బండిలో వెళ్ళాలి ప్రభువా సహాయం చేయి. మొదట నడుచుకుంటూ వెళ్ళాను నేను వాంటుపర్తికి. 2009లో నడుచుకుంటూ వెళ్ళాను నేను వాంటుపర్తికి. పరిగెత్తుకుంటా జోరీగులు మొత్తం ఈ తల మీద ఇట్లా వాలిపోతూ ఉండేటి. కర్చీఫ్ తీసుకొని ఇట్లా ఇసురుకుంటూ వెళ్ళేవాడిని. ఇట్లా ఇసురుకుంటూ వాంటుపర్తికి అనంతోపులో దిగితే మొగుళ్ళూరు దాకా ఒకలాగా వెళ్ళేవాడిని. మొగుళ్ళూరు దాటిన తర్వాత ఒక గుంట ఉంటుంది, ఆడుంటాయి బర్రెలు ఎప్పుడూ కూడా. ఆ జోరీగులన్నీ పట్టా పట్టా కుడతా ఉంటే వాళ్తా ఉంటే ఒకలాగా ఉంటుంది కదా, ఈగలు వాళ్తా ఉంటే ఇసురుకుంటా ఇసురుకుంటా పరిగెత్తుకుంటూ వెళ్ళేవాడిని. ఆ దారిని వచ్చేవాళ్ళు, రే అడుగడుగుడు పాస్టర్ నడుచుకుంటా పోతా, అమెరికా సొమ్మంతా సరిపోలా, కనీసం ఒక బండి అన్న తీసుకోకూడదు అంటారేమోనని దంచెటలోకి వెళ్ళి కాసేపట్ట దాంకొని మరలా వచ్చి రోడ్డుకి నడుచుకుంటా వెళ్ళేవాడిని. ప్రభు చూశాడు, ఒరే ఒరే బిడ్డ నడుచుకుంటా పోతున్నాడు పాపము, వీడికి ఏమన్నా బండి ఇస్తే బాగుండేది అని. నేను బండి కోసం ప్రార్థన చేశా. అప్పటికే నేను కార్ డ్రైవర్ని. బండి కోసం ప్రార్థన చేశా, ప్రభువా నాకు సహాయం చేయి ప్రభువా, నాకు ఒక మంచి బైక్ ఇయ్యి ప్రభువా అని ప్రార్థన చేశా. ఆ తర్వాత ప్రభు ఒకరోజు నాకు ఒక బండి ఇచ్చారు. నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో బేరం చేసి 2 బండ్లు ఇచ్చాడు. ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు 2 బండ్లు ఇచ్చాడు ప్రభు. అదేం బండి అంటే హీరో సైకిల్. హీరో సైకిల్ 4200 ఆ రోజు. ప్రభు అనే బండి కదా అడిగింది నేనంటే, రోఫో సార్ పిలిచి, ఇదిగోరా నీ బండి, ఈ రోజు నుంచి విచ్చలవిడిగా చేయరా సేవ అన్నాడు ఆయన. ఏది సైకిల్లోనా అనుకున్నాం. కానీ విశ్వాసం నాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడంటే, ఇది ప్రారంభపు మెట్టు, రెండో మెట్టు ఎక్కావు, ప్రారంభ మెట్టు నడుచుకుంటూ వెళ్ళావు కదా సంవత్సరం రోజులు, ఇదిగో రెండో మెట్టు అని చెప్పి మరలా సైకిల్ ఇచ్చాడు. ఇద్దరు చెరువు సైకిల్ వచ్చింది. ఆ వాండి పర్తుళ్ళే ఏసు రక్తమే చేయి. ఆ తర్వాత సైకిల్ వేసుకొని తిరిగి తిరిగి వాళ్ళు చేపలు పట్టుకున్నట్టు పనికొచ్చినాయి ఆ సైకిళ్ళు, వలలు ఎత్తుకొని తిరగడానికి పనికొచ్చినాయి ఆ సైకిళ్ళు. ఆ టేబుల్ అవి కూడా తిరిగాం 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 తిరిగాం. ఎంత స్పీడ్ దొక్కేదో సైకిల్ వేసుకొని స్పీడ్గా వచ్చిన ఒకరోజు బ్రేకులు లేవన్న సంగతి మర్చిపోయి ఆ నర్సింగండ్రికి నుంచి అటు వెళ్ళేటప్పుడు గురాయిపాళెం మీదకి వెళ్ళేటప్పుడు కొడితే గేదెని, గేదెం కదల్లా, నేను మాత్రం గేదె మీద ఉన్నా. కళ్ళు తేరుకొని చూసేటప్పుడు ఇదేంద్ర ఎంత ఎత్తులో నేను అనుకుంటే అది గేది ఇదిలిచ్చింది, బుడదలో పడ్డా పోయి. మరలా పోయి ఆ తోటలో ఒక బావి ఉంటే ఆడ మునిగి గుడ్లన్నీ ఆరిందాకా అట్లాగే నిలబడుకుని ఎర్రటి ఎండలో, అయ్యా చెట్టు కిందకి రాకూడదా, ఎవరు పిల్లోడు నువ్వు అంటే, మాది ఏ ఊరైనా కానీ నాకు ఎండ కావాలి ఇప్పుడు అని చెప్పి. ఎందుకంటే ప్రార్థన జరుగుతూ ఉంది, ఉదయం ఆరాధన ప్రార్థనకి వెళ్ళాలి కదా. మళ్ళీ ఆ చెట్టుగా నిలబడుకుని గట్టిగా ఎర్రటి ఎండలో ఎండు చేప నిలబడుకున్నట్టు నిలబడుకొని ఆరిన తర్వాత పోయిన అయినా కానీ బురదవాసన బాల.
చర్చిలో ఉన్న విశ్వాసులందరూ ఏదో గబ్బు కడుతుందా అంటున్నారు వాళ్ళు. ఏందా గబ్బు, బురద కంపు మొత్తం. ఆ తర్వాత ప్రభా ఈ అవమానాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, రెండోది వచ్చి ఆ చలికి తొక్కాలంటే నా వల్ల కావట్లేదు ప్రభు అని ప్రార్థన చేస్తే 4,000 రూపాయలు, 4,200 రూపాయలు సైకిల్ కొన్నాం కదా, కొత్తది మంచి సైకిల్ కొన్నాం కదా. దేవుడు మూడో మెట్టు ఎక్కిచ్చాడు మరలా నన్ను. అదేంటంటే సుజుకి సమురై బైక్ కొనిచ్చాడు. సుజుకి సమురై అంటే మీకు తెలియకపోవచ్చు, ఈ ఆడ తోటల్లో కానీ చాలల్లో కానీ మోటార్ల శబ్దం వినపడుతుంది చూసారా? ఏది స్పేర్ మోటారు, స్పేర్ కొట్టే మోటార్ల శబ్దం వినపడుతుంది. ఆ మోటార్ ఈ మోటారు. ఆ బైక్ ఇచ్చాడు. ఆ బైక్ ఎంతో తెలుసా? 3,000. 3,000 రూపాయలకి బైక్ వస్తుందయ్యా? నేను దోలతల పెద్ద అయినా బండి 3,000 రూపాయల బైక్ వస్తుందా? వచ్చిన బైక్ అది ఎంత బైక్ అదే? నీతో అసలు మాట్లాడకూడదు. 3,000 రూపాయలకి బైక్ కొన్నా, దానికి లైట్లు లేవు, టైర్లు లేవు. ఆ సెకండ్ హ్యాండ్కి ఆడ టైర్లు దాంగడుకొని ఆడ ఎంఆర్ఓ కాలనీలో పోయే దగ్గర ఇనపంగట్లో టైర్లు సెకండ్ హ్యాండ్స్లో కొనుక్కొని అరిగిపోయినాయి. వచ్చిన కానుకలేని దానికే సరిపోయేటి. తర్వాత ఇంకో 2 సంవత్సరాలు జరిగిన తర్వాత, సార్ నేను తట్టుకోలేకపోతున్నాను సార్ ఆ బండితో, ఏగలేకపోతున్నాను అని అంటే ఒకరోజు విశాఖపట్నంకి ఎక్కడి నుంచో వస్తా ఉన్నా. అటైతే నీకు ఒక ఏ క్లాస్ అయిన బండి నువ్వు ఇయ్యొద్దు తండ్రి, నువ్వు ఇయ్యొద్దు స్వామి, నువ్వు బైక్ తీసిస్తా అని చెప్పి సైకిల్ తీసిచ్చినావు. ఆ తర్వాత లైట్లు లేని బైక్ ఒకటి ఇచ్చినావు. ఇప్పుడు నువ్వు ఇంకనే బైక్ ఇస్తావో నాయన, 4,000, 3,000, ఈసారి 2,000 రూపాయలు బైక్ ఇస్తావేమో, నువ్వు ఈ బాకన్నా నేను, నువ్వు నోరు మూసుకొని బండి తోలరా, నెల్లూరు బొంగానే నీకు మంచి బండి ఇస్తానన్నాడు. వెళ్ళిన తర్వాత ఏ క్లాస్ అయిన బండి అది మన కమలాకరయ్య గారు సేవ చేసి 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 రూఫసార్ వాళ్ళ నాన్న పరిచర్య చేసి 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 పక్కన పెట్టాడు ఆ బండి. ఆ బండి ఎవరికి ఇవ్వలా, నాకు ఇచ్చాడు ఆయన. నువ్వు నేరుగా పోయి నీకు ఏం కావాలో అన్నీ చేపించుకొని తీసుకెళ్ళు అన్నాడు. ఆ తర్వాత ఆటో నగర్కి వచ్చి మా డాక్టర్ గారు ఒక ఆయన ఉన్నాడు, మేము మెకానిక్ డాక్టర్ అంటాం అక్కడ. మెకానిక్ డాక్టర్ గారి దగ్గరకు వచ్చి, డాక్టర్ గారు దీనికి ఏమేం కావాలి అన్నీ వెయ్యి అంటే, సార్ ఫోన్ చేసి ఇంకేం పని పెట్టుకోబాకు మేస్త్రి, వాడికి ఏం కావాలో ఎన్ని చేసి సాయంత్రానికి వాడు నెల్లూరులో లేకుండా తరిమి బయటకు అన్నాడు. ఆ తర్వాత కొత్త టైర్లు, తర్వాత ఇంజిన్ కొత్తది, ఇంజిన్ తీసి పక్కన పెట్టి మరలా ఇంకొక బాక్సర్ ఇంజిన్ తీసుకొచ్చి, బజాజ్ కవాస్కి బాక్సర్ అది, ఆ బాక్సరు ఇంజిన్ తీసుకొచ్చి అట్లాగే పెట్టేశాడు ఆయన. కొత్త ఇంజిన్ ఇచ్చేసాడు తీసుకోబో అని. ఇక దాంతో చూసుకో, సైకిల్తో కలిసిపోయినోడిని, సుజుకి సమురాయ్తో కలిసిపోయినోడిని కదా. ఇక ఒకలాంటి బండి వస్తే ఇక నీ చుట్టుపక్కల ఏ ఊరు లేదు, ఇంకా మొత్తం మందే. కాకపోతే దానివల్ల నాకు వచ్చిన నష్టం ఏంటంటే, మన వాంటిపర్తి విశ్వాసులు ఏదైనా టీవీల దగ్గర సీరియల్ చూస్తా సినిమాలు చూస్తా ఉన్నారనుకో, మన బండి శబ్దం వినపడగానే పాస్టర్ వచ్చాడు అని చెప్పి టీవీలు ఆపేసి అంత శబ్దం వచ్చి డుగ్గు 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 డుగ్గు. ఇది ఇప్పుడంటే సిమెంట్ రోడ్డు ఉంది కదా, అప్పుడు మట్టి రోడ్డు, గుంటల మెట్టలు గుంటల మెట్టలు గుంటే ఆ గేర్లు మార్చుకుంటా రేజ్ ఇచ్చుకునేటప్పుడు అలా సౌండ్ ఎక్కువ వస్తుంది కదా. ఆ ఎక్కువలో నేను పోయేటప్పటికి అందరూ భక్తి పరువులాగా వచ్చి ప్రార్థనలో కూర్చొని ఉండేవాళ్ళు. నేను ఆడి పోయి ఏడ్చేసేవాడిని, ప్రభు ఇంత గొప్ప విశ్వాసులు ఇచ్చావు నాయన, నువ్వు గొప్పడు ప్రభు అని.
ఒక్కొక్కడు వచ్చి బాయ్ టీవీ ఆపి కాదు రావాల్సిందే అనేది అడుగొచ్చి అసలు విషయం తర్వాత బయటపడేటి. అయినా కానీ స్తోత్రం. ఆ తర్వాత పోయి ఇదిగో అది ఒక 2-3 ఏళ్ళు దాంతో ఏగి ఏగిన తర్వాత ఒక 4 ఏళ్ల కిందట దేవుడు ఒక మంచి కొత్త బైక్, డెలివరీ బైక్ ఇచ్చాడు. ఒక్కొక్క మెట్టు, నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు నువ్వు ఎక్కితే ఒక ఉన్నత శిఖరాగ్రిణి మీదకి నువ్వు చేరుకోగలవు. హల్లెలూయా. ఒక ఉన్నత శిఖరాగ్రణి మీదకి నువ్వు చేరుకోగలవు. చెంపదెబ్బ, గోడ దెబ్బ, చెంపదెబ్బ, గోడ దెబ్బ, దారి దెబ్బ, రాయి దెబ్బ అన్ని తగిలిన తర్వాత ఒక స్థాయికి నువ్వు చేరుకోగలుగుతావు అనుభవాల పూర్వకంగా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు ఎప్పుడూ కూడా ఒక ఉన్నత స్థాయిలో నిన్ను నిలబెట్టాలనుకుంటున్నాడు, అనేకులు నిలబెడుతున్నాడు కూడా. ఇవాళ ఒక్కొక్కరి ఆత్మీయ జీవితాన్ని చూసినప్పుడు మనకి ఎంతో ముచ్చటేస్తూ ఉంటుంది. ఇలాగే మా జీవితాలు కూడా ఉంటే బాగుండేది కదా, ఇలాగే మేము ఉన్నత స్థాయికి ఎదిగితే బాగుండేది కదా అని చెప్పేసి మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం ఆ స్థాయికి చేరుకోలేకపోవడానికి ప్రధాన కారణం ఒకటి ఉంది. చేరుకోవడానికి ఒక కారణం ఉంది, చేరుకోలేకపోవడానికి ఒక కారణం ఉంది. ఆ కారణాలు ఏంటో మీకు చెప్తా ఈరోజు. చేరుకున్నటువంటి వారికి ఏముంది, చేరుకోలేని వారికి ఏమి లేదు అన్న సంగతి మనం వినాలి. ఒక క్రైస్తవుడు ఒక స్థాయికి చేరుకోవాలి అన్నా, ఏదైనా ఒకటి పొందుకోవాలన్నా, ఏదైనా ఒకటి సాధించాలన్నా ఆ వ్యక్తికి ఉండవలసినటువంటి మొట్టమొదటిది ప్రార్థన కాదు. ప్రార్థన కూడా, ప్రార్థన అని మీరు అనుకుంటారు కదా, అది కూడా ఉండాలి, అది కాదనట్లా. ప్రార్థన ఎంతసేపు చేసినా, ఎంత చేసినా, ఎన్ని రోజులు చేసినా నీకు ఉండవలసింది మొట్టమొదట విశ్వాసము. చెప్పండి, చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. విశ్వాసం అంటే ఏంటి? నమ్మకం, హోప్, విశ్వాసం, నిరీక్షణ.